Hi, welcome back to my channel. ఏ రోజు కథ నువ్వే కావాలి 22వ భాగాన్ని వినేద్దాం. అంకుల్, అదరు కోసం వచ్చాను, ఎక్కడున్నాడు వాడు అని అడిగాడు ధనుష్. ఇంకా ఎక్కడుంటాడు, ఆ వేశ్య దగ్గరే ఉంటాడు అని జయదేవ్ అనగానే ధనుష్ ఏమీ మాట్లాడలేదు. వెళ్ళు ధనుష్. Thanks uncle అని ధనుష్ లోపలికి వెళ్ళగానే టైం కాని టైంలో ధనుష్ వచ్చాడు అంటే ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, ముందు అదేంటో తెలుసుకోవాలి అనుకుని లోపలికి వెళ్ళాడు జయదేవ్. అదర్ అదర్ ఏంట్రా ఇల్లంతా దద్దరిల్లేలా అరుస్తున్నావు, ఏమైంది అన్నాడు. అదేం లేదు నానమ్మ, ఆఫీస్ వర్క్ కోసం మాట్లాడాలి అందుకే వచ్చాను. ఆ మాత్రం దానికి ఎందుకురా అలా అరవటం, వాడు రూమ్లోనే ఉన్నాడు అని ప్రశాంతి గారు అనగానే కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చింది శ్రవంతి. ఎలా ఉన్నారు అన్నయ్య అని అడిగింది. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు. బాగున్నానన్నయ్య, వాడు వర్క్లో ఉన్నారన్నయ్య, వెళ్ళండి. సరే సరే thanks అని చెప్పి అదరు రూమ్కి వచ్చాడు ధనుష్. సోఫాలో కూర్చొని సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు అదరు. ఏంట్రా ఇలా వచ్చావు? రేయ్, మనకి ప్రాజెక్ట్ వర్క్ వచ్చింది కదా, అయితే అది వివి కంపెనీ మేనేజర్ ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తున్నాడు. ప్రాజెక్ట్ వర్క్ ఎలా అయినా సరే వాళ్ళకే రావాలని ఇండైరెక్ట్గా బెదిరించాడు. వివి కంపెనీ బాస్ ఎవర్రా? ఇంకెవరు, విరాట్ వర్మ అంట్రా. పైగా వాడు ఎప్పటి నుంచో బిజినెస్లో లేడు, ఈ ఇయర్లోనే కంపెనీ రన్ చేసి తన సత్తా ఏంటో చాటుకున్నాడు. వాడి గురించి ఎంక్వైరీ చేస్తే వాడు గట్టి మనిషి అని అర్థమైంది అంటూ గుక్క తిప్పుకోకుండా అన్ని వివరాలు చెప్పాడు ధనుష్. ఇప్పుడు ఏం చేయమంటావు? ల్యాప్టాప్ పక్కన పెట్టి అన్నాడు. అది కాదురా, నీ గురించి నాకు బాగా తెలుసు. ఇప్పటి వరకు బిజినెస్లో నీకు పోటీగా ఎవరూ నిలబడలేదు, నిలబడరు కాడు. కానీ విరాట్ కోసం విన్నాక ఎందుకో మనం ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకుంటే మంచిది అని అభిప్రాయం చెప్పాడు ధనుష్. అన్నయ్య కాఫీ తీసుకోండి, ఏవండి మీరు కూడా అంటూ శ్రవంతి వచ్చింది. శ్రవంతి అన్నాడు. ఏంటండి? నాకు ప్రాజెక్ట్ వర్క్ వచ్చిందని చెప్పాను కదా. హా అవునండి. అయితే ఎవడో విరాట్ అంట మనకి ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్ నుంచి పక్కకి తప్పుకోవాలని వాళ్ళ కంపెనీ మేనేజర్ ధనుష్కి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు. ఏం చేయమంటావు? రే, బిజినెస్ విషయాలు మన శ్రవంతికి ఏం తెలుసురా అని ధనుష్ ఏదో చెప్పబోతుంటే, నువ్వాగు, నువ్వు చెప్పవే, ఏం చేయను అని అదరు అనగానే శ్రవంతి కోపంగా ధనుష్ వైపు చూసింది. ఆమె ఎందుకు అలా చూసిందో ధనుష్కి అర్థం కాలేదు. అవతల వాడు ఎంత పెద్దవాడు అవని, తెగ బలిసిన వాడు కూడా అవని, ఇక్కడ ఉన్నది నా మొగుడు, నా మొగుడితో ఫట్ చేయాలంటే వాడికి ఆ మాత్రం రేంజ్ ఉండాలి. చెప్పండి అన్నయ్య, ప్రాజెక్ట్ వర్క్ క్యాన్సిల్ చేసి అవకాశమే లేదని, ఇక్కడ ఉన్నది అదరు కుమారని ఎంతో పౌరుషంగా అన్న శ్రవంతి మాటలకి ధనుష్కి నోట మాట రాలేదు. అయినా మీరు కూడా ఏంటండి, వాడు మీకు వార్నింగ్ ఇవ్వడం ఏంటి, ఇస్తే గిస్తే మీరు ఇవ్వాలి కానీ అంటూ అదరు చేతికి కాఫీ ఇచ్చి, వాడికి మీ స్టైల్లో హాయ్ చెప్పండి, అప్పుడు నాకు తెలిసి మన కంపెనీకి ఫోన్ కాదు కనీసం కంపెనీ ముఖం చూడాలంటేనే ప్యాంటు తడుపుకోవాలి అని చెప్పి శ్రవంతి అక్కడి నుంచి వెళ్ళగానే అదరు నవ్వుతూ ధనుష్ని చూశాడు.
అది నా పెళ్ళామంటే. నిన్నగాక మొన్నొచ్చింది, తనే నా గురించి అంతలా అర్థం చేసుకుంది అంటే నా బెస్ట్ ఫ్రెండ్వి, ఎన్నో సంవత్సరాల నుంచి నాతో కలిసి ఉంటున్నావు, మరి నువ్వు ఎంత నన్ను అర్థం చేసుకోవాలి? పైగా వాడి మాటలకి భయపడి వార్నింగ్ ఇవ్వాల్సింది పోయి నా దగ్గరికే వచ్చి చెబుతున్నావు, సిగ్గులేదంట్రా నీకు, థు నీ అబ్బా అన్నాడు. రే విరాట్ కోసం తెలియక శ్రవంతి అలా అంది. విరాట్ గురించి శ్రవంతికి తెలియదు కానీ నా కోసం తనకి తెలుసు కదా అని అదర్వ్ అనగానే ధనుష్ ఏమి మాట్లాడలేదు. ఫేస్ అలా పెట్టకు, ముందు నాకు ఇది చెప్పు, నేను చెప్పింది ఏం చేశావు? ఆ రాకీ ఎక్కడున్నాడు? రాకీ ఎక్కడున్నాడో తెలీదు, ఇంకా ఎంత టైం పడుతుంది వాడి గురించి తెలుసుకోవడానికి? ఒక్క 2 రోజులు టైం ఇవ్వరా, ఆ పనిలోనే ఉంటాను. అని ఇద్దరు కాసేపు బిజినెస్ విషయాలు మాట్లాడుకున్నారు. సరే ఇంక నేను వెళతాను, భోజనం చేసి వెళ్ళరా. టైం లేదురా, వర్క్ చేయాలిగా, లేదంటే నీ చేతుల్లో నేను చావాలి. ఏం వర్క్ రో? ప్రాజెక్ట్ వర్క్, లేదంటే నీకంటే ముందు మీ ఆవిడ ఊరుకోదు. గుడ్, ఆ మాత్రం భయం ఉండాలి అని అదర్వ్ అనగానే మీ ఇద్దరి యాటిట్యూడ్ ఒక్కటే కాబట్టి ఒకేలా ఆలోచిస్తారు అదరు, కానీ నీ లైఫ్ ఏంటనేది నాకు ముఖ్యం. ఒక ఫ్రెండ్గా నీకు ఏమవుతుందన్న భయంతో చెప్పాను, కానీ నీ గురించి నాకు తెలీదా? నాకు తెలుసు ధనుష్, కొన్ని కొన్ని విషయాల్లో తగ్గాలి, కొన్ని కొన్ని విషయాల్లో నెగ్గాలి. నన్ను బెదిరించే వరకు వచ్చాడంటే వాడికి నా ఫేస్ చూపించాల్సిందే. కోపంతో కాదురా, ఏదైనా ఆలోచించి చెయ్యి, ఇంకా నేను వెళ్తాను అని ధనుష్ అక్కడి నుంచి వెళ్ళగానే అదరు ఆలోచిస్తూ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసి రూమ్ నుంచి బయటకు వచ్చాడు. డైనింగ్ టేబుల్ మీద వండిన ఐటమ్స్ తెచ్చి పెడుతున్న శ్రవంతిని చూసి చిన్నగా విజిల్ వేశాడు. తలని పైకెత్తి ఏంటి అన్నట్టు చూసింది. ఇలా రా అన్నాడు. ఎందుకండి? ఏ చెప్తే గాని రావా? ముందు మీరు కిందికి రండి, భోజనం చేసే టైం అయింది అన్నది. వస్తాను, నువ్వు కానీ అని ఆలోచిస్తూ బయటికి చూశాడు. ధనుష్తో సీరియస్గా మాట్లాడుతున్నారు జయదేవ్. అంత సీరియస్గా మాట్లాడుతున్నారంటే ఆఫీస్ గురించి అయి ఉంటుంది అనుకొని కామ్గా కిందికొచ్చి, ఏ భోజనం వడ్డించు చైర్లో కూర్చుంటూ అన్నాడు. వస్తున్నానండి. ఏంట్రా ఆఫీస్ వర్క్ అయిపోయిందా చైర్లో కూర్చుంటూ అన్నారు ప్రశాంతి గారు. అయింది నానమ్మ. ఇంతలో శ్రవంతి వచ్చి భోజనం వడ్డించింది. ధనుష్తో మాట్లాడి లోపలికొచ్చిన జయదేవ్, అదరు తిన్నట్టే ఈ రోజుకి అనుకుని ప్లేట్ పక్కన నెట్టాడు. చెప్పండి, ఏంటి అంత పెద్ద ప్రాజెక్ట్ వర్క్ వచ్చిందని కనీసం నాకు ఒక మాట కూడా చెప్పలేదు? మీరు ఆఫీస్ విషయాల్లో వేలు పెట్టడం ఎప్పటి నుంచి మొదలుపెట్టారు? అదేంట్రా అలా అంటావు? కంపెనీ స్టార్ట్ చేసింది నేను, అలాంటిది నాకు ఒక మాట అయినా చెప్పాలి కదా. చెబితే ఏం చేస్తారు? ఏం చేయరు. కష్టపడి నేను వర్క్ చేస్తే ఆ సొమ్ము అంతా మీ చేతుల్లో పెట్టాలి. మీరేమో గాలికి వదిలేసిన ఆవిడ గారికి అకౌంట్లో వేయటం, మిగిలిన డబ్బులతో మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయటం, ఇదేగా జరిగేది. ఎప్పుడు లేనిది అదరు మనీ కోసం మాట్లాడేసరికి జయదేవ్ షాక్గా చూశాడు. అంటే నువ్వు సంపాదించిందంతా నేనే తగలేస్తున్నానా?
అవును. ఏ కాదా? సూటిగా అన్నాడు అదరు. సరే, ఇకపై నీ కష్టార్జితం నాకు అనవసరం, కానీ బిజినెస్ విషయంలో జాగ్రత్తగా ఉండు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు, ఎవరో వచ్చి నాకు చెప్పాల్సిన అవసరం లేదు అన్నాడు. నీ మంచికే చెబుతున్నాను, వినటం వినకపోవటం నీ ఇష్టం. రేపు చెల్లి పుట్టినరోజు పార్టీ మన ఇంట్లోనే, కాస్త తొందరగా ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకొని రా. అదరు ఏమీ మాట్లాడలేదు, మౌనంగా తింటున్నాడు. అమ్మా శ్రవంతి, నువ్వు కూడా పార్టీలో ఉండాలి. రేపు ఇంటికి చాలామంది అతిథులు వస్తారు, అందరికీ అన్ని మర్యాదలు చూసుకోవాలి. అంతేకాదు ఇంటి కోడలుగా వచ్చిన వాళ్ళని గౌరవించాలి. రేపు అత్తయ్య నగలు పెట్టుకో అమ్మా, అమ్మ దగ్గర ఉన్నాయి అని జయదేవ్ అనగానే ప్రశాంతి గారు అదరు ఇద్దరు షాక్గా చూశారు. శ్రవంతి ఏమీ అర్థం కాకుండా చూస్తుంది. రేపు నువ్వు మా ఇంటి కోడలువని అందరికీ పరిచయం చేయాలమ్మా. ఏంటి మావయ్య అని షాక్గా అడిగింది శ్రవంతి. అవునమ్మా, నీ గతం నీ కుటుంబం అంతా అదంతా నాకు అనవసరం. నువ్వు అదరు భార్యవి, ఇకపై నువ్వు అదరు భార్యగానే నడుచుకోవాలి అని గంభీరంగా అన్న జయదేవ్ మాటలకి ప్రశాంతి అదరు షాక్గా చూశారు. వాడు నా మీద కోపంగా ఉన్నాడని నేనేదో మంచిగా నటించేద్దామని చెప్పడం లేదు. ఎంత కాదన్నా వాడు నా బిడ్డ. ఎంతకాలమని నీ మీద కోపం, వాడి మీద కోపం, వాడి కోపం అని ఉంటాను. ఏదో ఒకరోజు మనిషి అన్నాక మారాలి కదా. అమ్మా, రేపు నువ్వు శ్రవంతికి నగలివ్వటం మర్చిపోకు, సరేనా? నా మీద కోపంతో పార్టీకి రావడం మానేస్తావా? అలా చేయకు అదరు, నీ చెల్లి కోసమైనా నువ్వు రావాలి అని చెప్పి జయదేవ్ తన రూమ్కి వెళ్ళాడు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. నా కొడుకులో ఇంత మార్పు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదురా. చూసావా నీకోసం ఎంతలా ఆలోచిస్తున్నాడు. అదరు ఏమీ మాట్లాడలేదు. మౌనంగా భోజనం కలుపుతూ శ్రవంతిని చూశాడు. తనైతే ఇంకా షాక్లోనే ఉంది. అదరు అంటూ అతని చేతిని పట్టుకొని ఒక్కసారిగా, నువ్వు మీ నాన్న ఎప్పుడు ప్రేమగా మాట్లాడతారా అని ఆశతో చూస్తున్నాను. ఆ రోజులు దగ్గర పడ్డవి. కానీ నువ్వు కూడా కొంచెం నీ కోపాన్ని తగ్గించుకోరా. మీ నాన్న ఆడేది నాటకమని అనిపిస్తే నేనేం చేయలేను. కానీ వాడి గురించి కూడా ఆలోచించు. సరే నానమ్మ, ముందు భోజనం చెయ్యి అని అదరు భోజనం చేసి తన రూమ్కి వెళ్ళాడు. శ్రవంతి మాత్రం ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మమ్మ, మామయ్య గారికి నేనంటేనే గిట్టదు. అలాంటిది అత్తయ్య గారు నగలు కూడా పెట్టుకోమన్నారు. అదంతా ఒక ఎత్తు అయితే ఇంటి కోడలుగా మామయ్య గారు నన్ను యాక్సెప్ట్ చేశారు. ఇదంతా నాకు కలలాగా ఉంది. అంతలోనే నిజమేనా అన్న సందేహం కలుగుతుంది. ఇందులో సందేహం ఏముంది మా? మామయ్య మనసు మార్చుకున్నారు కదా, నువ్వింకా ఏమీ ఆలోచించుకు. వాడితో కూడా మాట్లాడు, వాడి మనసులో ఏముందో నాకైతే చెప్పడు. సరే అమ్మమ్మ అని చెప్పి భోజనం చేసి కిచెన్ రూమ్ అంతా సర్ది పాలు తీసుకుని అదరు రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తున్నాడు అదరు. ఏవండి? చెప్పు. పాలు పక్కన పెట్టు, తర్వాత తాగుతాను అన్నాడు. సరే అని పాలు పక్కన పెట్టి అదరు పక్కన కూర్చుని కాలు చాపి బెడ్డి కానుకొని అదరు చేతిని పట్టుకుంది. పసిపాపలా ఆమె ఒడిలో పడుకున్నాడు అదరు. ఏం చేద్దాం? అతని తలను నిమురుతూ అంది. నాన్న చెప్పినట్టే చేద్దాం. కల అయితే కాదుగా. కలలా ఉంటే ఇంకా కలలు కనటం మానేద్దాం. నా మనసు ఎందుకో అబద్ధమని చెప్తుందండి.
ఒక్కోసారికి ఏమైంది చూద్దాం, రేపు ఆయన ఏం చేస్తారు, ఆయన ఉద్దేశం ఏంటో. మీ ఇష్టమండి, మీరు ఎలా అంటే అలా. మీకు చెల్లి ఉందన్న విషయం నాకెందుకు చెప్పలేదు? చెప్పే సమయం సందర్భం రెండూ రాలేదే అంటూ శ్రవంతి మెడవంపుల్లో చేయి వేశాడు. ఆ స్పర్శలో మార్పు ఇట్టే కనిపెట్టేసింది. ఏంటి? తెలుసు కదా, నేను సిద్ధంగా లేనండి, నా మనసు కూడా ఏం బాగోలేదు. సరే పడుకో. ఫీల్ అయ్యారా అన్నది. లేదు అని అదరు మాట పూర్తి కాకముందే తన పవిటని తీసి మీకు అడ్డు చెప్పను రండి అని శ్రవంతి అనగానే అదరుకి ఎక్కడలేని కోపం వచ్చింది. ఏంటి అలా బిహేవ్ చేస్తే నాకు నచ్చదు కదా. మిమ్మల్ని సంతోషంగా చూడడమే కదా నా బాధ్యత, అందుకేగా మీరు నన్ను కొనుక్కున్నారు. ఏ నిజం చెప్పు, నువ్వు నాతో లైఫ్ లాంగ్ జర్నీ చేయవా? మౌనంగా తలని దించుకుంది. నా జీవితం నా చేతుల్లో లేదండి, అంతా దేవుడి దయ. పడుకోండి, ఉదయం మాట్లాడుకుందాం అని ఆమె ఎదపై తలని వాల్చి పడుకున్నాడు అదరు. కానీ అతనికి ఎంతకీ నిద్ర పట్టడం లేదు. తన తండ్రి మాటలు, అది కూడా శ్రవంతి పరంగా పాజిటివ్గా మాట్లాడేసరికి ఒకవైపు నమ్మాలని ఉన్నా మరోవైపు ఎందుకో అతని మనసు ఒప్పుకోవటం లేదు. లోపల బెడ్ మీద కూర్చొని తనలోని తాను నవ్వుకున్నాడు జయదేవ్. రేపు శ్రవంతి ఇంటి కోడలుగా కాదు, వేశ్యగా అందరికీ పరిచయం అవుతుంది. రెడీగా ఉండు అదరు. కన్న తండ్రి మాటని కాదని క్యారెక్టర్ లేని ఆ పిల్లని చేసుకున్నావు. నువ్వు ఎంత పొరపాటు చేశావో రేపు ఫంక్షన్లో నీకే అర్థమవుతుంది అనుకుని తన భార్యకి ఫోన్ చేశాడు. ఆఫీస్లో డిజైన్ వర్క్ చూసుకుని అప్పుడే ఇంటికొచ్చింది ధరణి. జయదేవ్ నుంచి ఫోన్ రావడంతో మనీ మొన్ననే కదా వేశారు, అయినా ఎందుకు ఫోన్ చేస్తున్నారు అనుకుని చేతిలో ఉన్న బ్యాగ్ పక్కన పెట్టి, హలో జయ. ధరణి ఎక్కడున్నావు? ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను. ఏమైంది ఈ టైంలో ఫోన్ చేశావు? రేపు సత్య పుట్టినరోజు కదా. హో మర్చిపోయాను జయ, దాని పుట్టినరోజు రేపే కదా. చెప్పు చెప్పు. రేపు సత్య పుట్టినరోజు కదా, ఈవినింగ్ ఇంట్లోనే పార్టీ. ఏంటి పార్టీనా? కానీ నేను అక్కడికి రావటం అదరికి నచ్చదు. వాడు అసలు నా ముఖం కూడా చూడడు. అలాంటిది నేను ఎందుకు రావాలి? ఏ నీ నగలు నీకు వద్దా? నగలేంటి? ఇంటికి కోడలొచ్చింది కదా, నీ నగలన్నీ తనకే వెళ్తున్నాయి. అదెలా కుదురుతుంది? నేను అవి సత్య కోసం ఉంచాను కదా, నీకు తెలుసు కదా. అవును, అసలు ఆ అమ్మాయి ఎవరో తెలుసా అంటూ శ్రవంతి గురించి అన్ని వివరాలు చెప్పాడు. ఏంటి వ్యభిచారం చేసేదాన్ని పెళ్లి చేసుకున్నాడా? వాడికి మతి ఉండే చేసుకున్నాడా? నా పరువు ఏం కావాలి? నా స్టేటస్ ఏం కావాలి జయ? ఆ అమ్మాయి చాలా తెలివైంది ధరణి. ఎప్పుడు లేనిది అదరు డబ్బు కోసం కూడా మాట్లాడుతున్నాడు. వాడు ఏమాత్రం ఇలానే మాట్లాడితే నేను కూడా నీకు పంపించలేను అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పి, నీకు డబ్బు కావాలితే రేపు పార్టీకి నువ్వు కూడా రా. వాడు డబ్బు పంపించకపోయినా పర్వాలేదు, కానీ నేను మాత్రం నగల కోసం ఆ పిల్ల ఎలా ఉందో చూడ్డానికి వస్తాను అని ఫోన్ కట్ చేసింది ధరణి.
ఎవరు మా ఫోన్? రూమ్ నుంచి బయటకు వస్తూ అడిగింది సత్య. ఇంకెవరు, మీ డాడీ. రేపు నీ బర్త్డే పార్టీ మన ఆఫీస్లో ప్లాన్ చేశాను, కానీ మీ డాడీ ఇంటి దగ్గరే ప్లాన్ చేశారు. నీకు డ్రెస్సెస్ తెచ్చాను, రేపు పార్టీకి ఏది నచ్చితే అదే కట్టుకో. అమ్మా. ఏంటి? రేపు నువ్వు నేను అన్నయ్య దగ్గరికి వెళ్తున్నామా? అవును, నీకు మీ అన్నయ్య కావాలితే అక్కడే ఉండిపోవచ్చు, నాకేం అభ్యంతరం లేదు, నేను ఒంటరిగా అయినా బ్రతికేస్తాను అని నవ్వుతూ తన రూమ్కి వెళ్ళింది ధరణి. తల్లి మాటలకి తనలోని తాను నవ్వుకుని, ఎప్పటికి మారుతావమ్మా, ఎప్పుడు అమ్మగా మాకు ప్రేమని పంచుతావు అని తనలోని తాను బాధపడింది సత్య. హా వస్తున్నాను, నువ్వు కారు రెడీగా ఉంచు. సరే కానీ ఒక్కసారి ఆలోచించుకోరా. సిగ్గులేదంట్రా ఆ మాట అనడానికి, కనీసం నీ చెల్లిని చూసైనా బుద్ధి తెచ్చుకో. పెట్టేయ్ ఫోన్ ఇడియట్ అంటూ తిట్టి బయటకొచ్చాడు అదరు. కిచెన్ రూమ్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తూ నుదుటిన పట్టిన స్వేదాన్ని తుడుచుకుని తన పనిలో తానుంది శ్రవంతి. నవ్వుతూ వెనక నుంచి ఆమెని టైట్గా హగ్ చేసుకున్నాడు. ఎవరైనా చూస్తారు వదలండి, కాఫీ కలుపుతూ అంది. చూస్తే చూడని, నేనేమన్నా చేయకూడని పని తప్పు చేశానా? అందుకని ఇలా పట్టపగలు కిచెన్ రూమ్లో ఎవరైనా హగ్ చేసుకుంటారా? హగ్ చేసుకుంటారు, రొమాన్స్ కూడా చేస్తారు అంటూ ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టి చిన్నగా బైట్ చేశాడు అదరు. ఎందుకో అతని ప్రేమకి పులకించిపోయింది శ్రవంతి. అబ్బాయి వదులు అంది మత్తుగా. అస్సలు వదలను అంటూ ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకుని ఆమె నోటి దగ్గర పెట్టాడు. మాట్లాడకుండా కాఫీ సిప్ చేసింది శ్రవంతి. చీర బాగుందే కిలాడి అంటూ ఆమె చెవి దగ్గర ముద్దు పెట్టి ఆమెను వదిలి కిచెన్ గట్టుపై కూర్చుని కాఫీ సిప్ చేశాడు. ఏంటి అలా చూస్తున్నావు? మీరిక్కడే ఉంటే నేను వర్క్ చేయలేను ప్లీజ్ అంటూ చూసింది శ్రవంతి. ఏడవకు, బయటికి వెళ్తున్నాను అన్నాడు. ఆఫీస్కి ఇంకా టైం ఉంది కదా. అవును, కానీ ఒకడికి నా స్టైల్లో హాయ్ చెప్పి వస్తాను అంటూ కన్నుకొట్టాడు అదరు. శ్రవంతికి అర్థమైంది ప్రాజెక్ట్ కోసం అదరు తాడో పేడో తేల్చుకోవడానికి వెళ్తున్నాడని. ఏంటి సైలెంట్గా ఉన్నావు? హాయ్ చెప్తే చెప్తారు కానీ మీరు జాగ్రత్త. నువ్వుండగా నాకేమవుతుంది కిలాడి. టిఫిన్ చేసి వెళ్ళండి. టైం లేదు, నువ్వు టిఫిన్ చేసి రెస్ట్ తీసుకో, లంచ్కి ఇంటికి వచ్చేస్తా. సరే జాగ్రత్త అండి. నువ్వు జాగ్రత్త అని శ్రవంతి నుదుటిన ముద్దు పెట్టి టైట్గా హాక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళాడు అదరు. ఎందుకో అదరు తనతో ఉన్నంతసేపు ఏదో తెలియని ఆనందం శ్రవంతికి. అంతలోనే ఆమె కంట్లో చిరుతడి. మీది స్వచ్ఛమైన ప్రేమ అనుకోనా, లేదంటే మధ్యలోనే వదిలేసే బంధం అనుకోనా? మీ ప్రేమ, మీ కేరింగ్, మీ మాటలు అన్నీ నాకు బాగా నచ్చుతున్నాయి. తెలియకుండానే మీకు దగ్గరైపోతున్నాను. కానీ అంతలోనే రాఖీలా మీరు నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే నేనేమైపోవాలి? శాశ్వతం కాని బంధం కోసం ఆరాటపడుతుంది నా మనసు. ఎందుకు ఓ పిచ్చి మనసు ఆశపడికే అనుకుంది శ్రవంతి. హా అమ్మమ్మ, వాడేంటి అప్పుడే ఆఫీస్కి వెళ్తున్నాడు, ఇంకా టైం ఉందిగా? అది ముఖ్యమైన పని ఏదో ఉందంట అమ్మమ్మ, లంచ్ టైంకి వస్తానన్నా చెప్పారు. అవునా, సరే ముందు నువ్వు టిఫిన్ చేయి, ఇంకా చాలా పనులున్నాయి. కాసేపట్లో మీ అత్తయ్య సత్య వస్తారు. అవునా? అవును, ఇప్పుడే ధరణి ఫోన్ చేసింది, తన ఇంటికి వస్తుంది అంటేనే ఏదో తేడా కొడుతుంది నాకు. చూద్దాం, ముందు తిను. సరే అమ్మమ్మ. ఏంటి ఫేస్ అలా పెట్టావు? స్టార్ట్ చేయి కారు.
ఆ విరాట్ ఇంటికి ఎందుకు వెళ్ళటం అన్నాడు ధనుష్. కారు నువ్వు డ్రైవ్ చేస్తావా, నన్ను డ్రైవ్ చేయమంటావా? అర్థమైంది అని ధనుష్ కార్ స్టార్ట్ చేసి, రాఖీ కోసం తెలిసిందారా? ఉన్నాడా పోయాడా? కూల్గా అన్నాడు అదరు. ఆ రోజున గుడికి అని బయలుదేరాడు, కానీ వాడి కారుకి యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లోనే రాఖీ చనిపోయాడు. శుభం అయితే అని అదరు ధనుష్ ఆశ్చర్యంగా చూశాడు. వాడు చనిపోతే అయ్యో పాపం అనాలి కానీ శుభం అంటావేంట్రా? పోయిన వాడు తిరిగి వస్తాడా? రాడు. ఇష్టపడి మరీ చేసుకున్నాను శ్రవంతిని, కానీ రాఖీ కోసం ఇన్ని రోజులు దూరం పెట్టాను. తీరా మేమిద్దరం సంతోషంగా ఉన్న టైంలో రాఖీ వస్తే అప్పుడు నాకు శ్రవంతి దూరం అవుతుందన్న భయం. అందుకే తనని ప్రేమ విషయంలో దూరం పెట్టాను. కానీ వాడు చనిపోయాడన్నాను అన్నావు కదా, ఇకపై నాకు శ్రవంతికి మధ్యన ఎటువంటి అడ్డంకులు ఉండవు. 2 సంవత్సరాల కాదు, జీవితాంతకాలం ఇద్దరం హ్యాపీగా ఉంటాం. అదరు మాటలకి ధనుష్ షాక్గా చూశాడు. నీ మైండ్లో ఇంత స్వార్థం ఉందా? అది స్వార్థం కాదు, ముందు జాగ్రత్త. ఒకవేళ రాఖీ బ్రతికి ఉంటే ఏం చేస్తావు? చచ్చాడు కదా, మళ్ళీ ఎలా తిరిగి వస్తాడు? ఒకవేళ వచ్చినా సరే చనిపోయాడన్న వార్తను నిజం చేస్తాను. ఈ అదరు నచ్చింది దూరం చేసుకోవడం ఇష్టం ఉండదు అనగానే ధనుష్ ఏమీ మాట్లాడలేదు. అదరు యాటిట్యూడ్ తెలిసే రాఖీ కోసం పూర్తిగా తెలుసుకున్నాడు. నచ్చింది సొంతం చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాడని, చివరికి రాక్షసంగా మారుతాడని తెలుసు. అదే వాడి ఇల్లు అంటూ విండోస్ ఓపెన్ చేశాడు అదరు. బలిసిన పార్టీనే, పదా వెళ్దాం. లోపలికి నడిచేందుకు వెళ్తాం, కారు పోనీ. సెక్యూరిటీ చూసావు కదా ఎంత టైట్గా ఉందో, ఎలా పోనివ్వను కారు? టైట్గా ఉన్న వాళ్ళని ఎలా లూజ్ చేయాలో నాకు బాగా తెలుసు. అయినా వాళ్ళకి భయపడేది ఏంటి బోడి. పోనివ్వరా, అక్కడున్నది విరాట్ అయితే ఇక్కడున్నది అదరు కుమార్. ఎవరికి భయపడాలి నువ్వు అని అదరు అనగానే ధనుష్ భయంగా చూశాడు. ఏంట్రా బాబు అంత పొగరు నీకు అంటూ కార్ స్పీడ్ పెంచారు అదరు. అదరు కార్ స్పీడ్కి ఎంట్రన్స్ గేట్ గాల్లోనే ఎగిరింది. సెక్యూరిటీ ఎవరు అదరు కారుని ఆపలేకపోయారు. కార్ గుమ్మం దగ్గర ఆపాడు ధనుష్. అప్పటికే సెక్యూరిటీ కార్ చుట్టూ గుమిగూడారు. హుఫ్, వీళ్ళ కోసం ఎనర్జీ వేస్ట్ చేయాలా అనుకుని కార్ డోర్ని అమాంతం తన్నాడు అదరు. డోర్ దగ్గర ఉన్నవాడు వెనక్కి గాల్లో ఎగిరిపడ్డాడు. అదర్ పద లోపలికి, ఎవడడ్డొచ్చినా వాడికి ఇదే గతి అని వచ్చిన వాళ్ళని చితక్కొడుతూ లోపలికొచ్చాడు అదరు. హాల్లోనే ఉన్న విరాట్ మేనేజర్ అయిన గిరి అదరు కోపం కొట్టుడు చూడగానే వెన్నులో వణుకు వచ్చి గుటకలు మింగాడు. వీడేనా ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చింది? సోఫాలో కూర్చుని కాలు మీద కాలేసుకుని మరీ అడిగాడు మనోడు. అని అదరు పక్కన నించున్నాడు ధనుష్. నేనేం చేయకుండానే భయపడుతున్నావు చూడు, అక్కడే నువ్వు నాకు నచ్చావు, పర్లేదు. నా హీరోయిజం నీకు నచ్చిందా మేనేజర్ గిరి అని అదరు అనగానే గిరి షాక్గా చూశాడు. సార్, ఇద్దరు పిల్లలు, పెద్దమ్మాయి ఇంటర్ చదువుతుంది, ఇంకా అబ్బాయి వాడు ఇప్పుడే స్కూల్లో 10th. అవునా? అదరు మాట్లాడే మాటలకి గిరికి ఒళ్ళంతా చెమటలు పట్టేసింది.
ఏంటి భయపడుతున్నావా? నీ వైఫ్ ఇప్పుడు రేపు మీ పెళ్లి రోజని షాపింగ్ వెళ్తుంది సార్ అంటూ గిరి అదరు కాలు దగ్గర పడ్డాడు. ఎంత ధైర్యం ఉంటే నా ఆఫీస్కే ఫోన్ చేసి నాకే వార్నింగ్ ఇస్తావా? నేను గిరి మాటలు తడబడుతున్నాయి. ఈ భయం ముందుండాలి. అయినా అదరుతో గొడవ పెట్టుకోవడం అంటే చావుని కోరుకున్నట్టే. ఆ విషయం తెలీదా? ఇప్పుడు తెలిసే ఉంటుంది. కానీ ఇంతకీ ఎక్కడ నీ బాస్? అయినా విరాట్ సార్ జిమ్ రూమ్లో ఉన్నారు. వాడిప్పుడు 2 నిమిషాల కిందకి రాకపోతే ఇల్లు మొత్తం తగలబెట్టేస్తాను. చెప్పింది చేయటం నా స్టైల్, ఇందులో అయితే డౌట్ లేదు అని అదర్ అనగానే గిరి గబగబా విరాట్ జిమ్ రూమ్కి వెళ్ళాడు. చెమటలు కక్కుతూ జిమ్ చేస్తున్నాడు విరాట్. సార్ అన్నాడు. ఏంటి గిరి? అదరు సార్ వచ్చారు. ఏంటి? అదరు సార్ వచ్చారు సార్. మళ్ళీ చెప్పు. అదరు వచ్చారు. గుడ్, నా ముందు ఎవరిని ఎక్కువ చేసి మాట్లాడుకు, నాకు అస్సలు నచ్చదు. వార్నింగ్ ఇచ్చినందుకు ప్యాంటు తడుపుకుంటూ వచ్చాడా కాలబేరానికి? కాదు సార్. మరి మీతో మాట్లాడాలని వచ్చారు. వాడు పిలవగానే నేనెందుకు వెళ్తాను? నీకు తెలుసుగా విరాట్ ఒకరు చెప్పింది చేయడు, ఒకడు చెప్పింది వినడు. వాణ్ణి అలానే వెయిట్ చేయించు అని విరాట్ ఒక్కసారిగా దగ్గుతూ ఇల్లంతా పొగ అలుముకోవటం చూసి, ఈ పొగ ఏంటి గిరి? తెలీదు సార్ అంటూ ఇద్దరు దగ్గుతూ బయటకొచ్చి షాక్ అవ్వారు. అప్పటికే అదరు తన చెప్పేటట్టుగానే ఇంటిని నాశనం చేసే పనిలో ఉన్నాడు. ధనుష్ గుటకలు మింగుతూ భయంగా అదరు వైపు చూశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.